Gudivada లో NDA కూటమి నేతల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే అభ్యర్థి వెనిగండ్ల రాము, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకుల పట్టణ వీధుల్లో బైకు ర్యాలీలతో భారీగా పాల్గొన్న కూటమి పార్టీల శ్రేణులు, గజమాలతో నాయకుల్ని సత్కరించిన పార్టీల శ్రేణులు. నన్ను నమ్మి గెలిపించి ఢిల్లీ పంపిన ప్రజల రుణం తీర్చుకోనేలా 5 ఏళ్ల పాటు సంతృప్తిగా పనిచేశాను. గుడివాడ కంకిపాడు రహదారి సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నాది అని తెలిపారు. వెనిగండ్ల రాము మాట్లాడుతూ మనమందరం కలిసి ఎంపీ బాలశౌరి సహకారంతో గుడివాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్దామని, గుడివాడలో త్రాగునీటి సమస్య, కంకిపాడు రోడ్డు సమస్యని ఎంపీ బాలశౌరి సహకారంతో పరిష్కరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు కొనకల్ల నారాయణ, జనసేన అధ్యక్షులు బూరగడ్డ శ్రీకాంత్, బీజేపీ అధ్యక్షులు గుత్తికొండ రాజబాబు, పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు అందరూ కలిసికట్టుగా ఒక మంచి ర్యాలీని తీసి మరి ఒక ఆత్మీయ సమావేశంగా మూడు పార్టీలు కలిసి NDAలో భాగంగా ఉన్నటువంటి పార్లమెంటు సభకే పోటీ చేస్తున్నటువంటి నన్ను, అలాగే శాసనసభకి పోటీ చేస్తున్నటువంటి రాము అన్నని దీవించడానికి మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రసన్నం చేశారు. చాలా సంతోషం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు గత 5 సంవత్సరాలుగా, అలాగే మనం చేసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక 5 నిమిషాలుగా మీకు చెప్పదలుచుకో. ఏ రోజుకు ఆ రోజు చూసుకోవటం కాదు, ఎవరైతే భావితరాల గురించి ఆలోచిస్తారో వాళ్ళే నిజమైనటువంటి నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి నేను పార్లమెంటు సభ్యుడిగా 5 సంవత్సరాల్లో మీరు నన్ను దీవించి ఢిల్లీ పంపించినందుకు నేను చేసినటువంటి పనులకు కూడా నాకు తృప్తినిచ్చింది. ఆ అభివృద్ధిలో మీ అందరితోటి కూడా నేను
మనం చేయాలనుకుంటా ఉన్నారు. మీరు ఇప్పుడు దాకా రాక్షస గుంపుతోటి పాలన చేసి ఉన్నారు. మీకున్న నా 7 ఎమ్మెల్యేలు 7 రకాలు మాకు తెలుసు. మేమంతా మీకోసం మీరు రాగానే సాదరంగా ఆహ్వానించాం. అలాగే మేమంతా మీతోటి కలిసేసి మంచితనంతో పనిచేస్తే ఇంకెంత అభివృద్ధి చేయగలరో మీరు చూపించుకోండి అని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే మాకు కొన్ని కొన్ని కోరికలు ఉన్నాయి. గుడివాడకి మీరు కేంద్రం నుంచి ఇప్పించాల్సిందిగా మేము మనవి చేసుకుంటా ఉన్నాం. అందులో ఒకటిది ముందుగా కంకిపాడు గుడివాడ రోడ్డు. మనం ఎక్కడికి వెళ్ళినా ఉన్నారు, అది మనకు కావాలా? గట్టిగా చెప్పండి. మరి ఆ అది ఇదే కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మంచినీటి సమస్య దారుణంగా ఉన్నాయి. Gudivada లో ఒక చెరువు మొత్తం ఎండగట్టేశారు. మనకి నీళ్లు సరిపోయే పరిస్థితి లేదు. ఈ ఎండాకాలం ఎట్లా గడుస్తుందో తెలియట్లేదు. దాని గురించి కూడా మీరు శ్రద్ధ తీసుకోవాల్సిందిగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇలాగే ఇంకా కేంద్రం నుంచి మా